మాజీ మంత్రి BRS party working president KTR CM Revanth రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శనాస్త్రాలు సంధించారు. రైతు రుణమాఫీపై ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డిలో రోషం పొడుచుకుని వస్తోందని అన్నారు. congress వాళ్ళు ఇటుకలతో కొడితే తాము రాళ్లతో కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడటం లేదని, అతడి పాత బుద్ధులన్నీ బయటకు వస్తున్నాయని విమర్శించారు. అసలు రేవంత్ సీఎం అవుతాడని ముందే తెలిస్తే congress పార్టీకి 30 సీట్లు కూడా వచ్చేవి కావని కేటీఆర్ అన్నారు. అధికారంలోకి వస్తామని congress వాళ్లే ఊహించలేదని అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు.
ఇటుకలు ఇసిరేసిండ్రు. మనం కూడా కొన్ని రోజులు చూస్తాం, వాళ్ళు ఇటుకతో కొడితే రాళ్లతో కొట్టే రోజులు కూడా తొందరలో ఉన్నాయి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏం చేస్తారు? ఎక్కువ ఎక్కువ గోర్లతో గీకుతారు, పండ్లతో ఉరుకుతారు, అంతే కదా. మనకు లేవా గోర్లు పండ్లు? మనకు లేదా 60 లక్షల బలగం? వాళ్ళేదో ఇయ్యాల నిన్న ఇయ్యాల అధికారంలోకి వచ్చి, మన దగ్గర సామెత ఉంది, మరి మీ అచ్చంపేటలు ఉందో లేదో తెలియదు కానీ అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు. అడ్డిమారి గుడ్డి దెబ్బ అంటారు. ఈడ కూడా అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టు అనుకోకుండా అధికారంలోకి వచ్చిండ్రు తప్ప కొండారెడ్డిపల్లిలో కూడా నమ్మలేవాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ముందే చెప్పింటే congress పార్టీకి 30 సీట్లు కూడా రాకపోతుండే. ఏదో అనుకోకుండా గాలివాటంగా తంతే గారెల బుట్టలో పడ్డట్టు వాళ్ళు కూడా ఊహించుకోలే, వాళ్ళు కూడా అనుకోలే, వాళ్ళు కూడా కలగనలే. మాకు కూడా చెప్తున్నారు సాటుకు అసెంబ్లీలో, అన్న అమ్మతోటి చెప్తున్నాం, మహబూబ్ నగర్ జిల్లాలో మేము దబ్బన గెలిస్తే 5-6 గెలుస్తాం అనుకున్నాం, కానీ 12 గెలుస్తామని కలలు కూడా అనుకోలేదన్నాను వాళ్ళే చెప్తున్నారు మాకు. కాబట్టి వాళ్ళు కూడా ఊహించుకోలే, వాళ్ళు కూడా కలగనలే. అందుకే అసెంబ్లీ ఎన్నికలకు ముందు